Friends, welcome to my channel Nagarjuna farming videos.
Hi friends, welcome to my channel Nagarjuna farming videos.
ఇవాళ మా పొలంలో టమాటా కాయలు కోస్తున్నాను, కోద్దాం రండి.
ఇవాళ మా పొలంలో టమాటాలు హార్వెస్ట్ చేస్తున్నాను, కోద్దాం రండి. టమాటా కాయలు చూసారా ఎంత బాగున్నాయో, ఎర్రగా బాగా పండినాయి. కాకపోతే చెట్టుకు అన్ని కాయలు పండలేదు, పండిన కాయల మట్టుకే కోస్తున్నాను. చెట్టుకి ఒక ఐదారు కాయల దాకే పండేవి. పండిన మట్టుకి కోస్తే పచ్చికాయలు తొందరగా పండడానికి హెల్ప్ అవుతుంది. చూడండి, ఒక్కసారి రెండు కాయలు పండేవి. కాయలు బాగా పెద్ద సైజు కాయలు, సాహో రకం. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ నొక్కితే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thanks for watching.